ఆదివారం ఆఫీస్కు సెలవు. <laughs> ఆదివారం ఆఫీస్కు సెలవు అంటే నువ్వు పిచ్చోళ్ళ ఉన్నావురా బాబు, నీకు మైండ్ దొబ్బిందా ఏంటి? ఆదివారం <laughs> ఆదివారం కాదురా ఆఫీసుకు సెలవు. నీకు అర్థమయ్యిందా? సరిపోయిందా? ప్రేమికుల వారం మాత్రమే సెలవు ప్రకటించింది ప్రభుత్వం. నీకు వారాలన్నీ కూడా మతి ఉండా మర్చిపోయావా? నేను చెప్తాను విను. ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారము, గురువారము, శుక్రవారము, శనివారము ప్రేమికుల వారము. అదొక్కటి కొత్తగా యాడ్ చేసింది మన ప్రభుత్వము. ప్రేమించుకున్న ఒరిజినల్ ప్రేమించుకున్న వాళ్లకు మాత్రమే ఈ ప్రేమికుల వారం సెలవు వర్తిస్తుంది. ప్రేమించుకున్న ఒరిజినల్ ప్రేమికులకు ఇలాంటి ఐడి ఐడి కార్డ్స్ కూడా ఇస్తుంది. నేను ప్రేమించాను కాబట్టి నాకు ఇలాంటి ఐడి కార్డు వచ్చింది. నువ్వు కూడా ప్రేమించు.